కూటమి ప్రభుత్వం కార్పొరేట్ విద్యకు అందలం ఎక్కించి ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి అన్నారు. చంద్రబాబు ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయాలనే ఆలోచన లేదని అన్నారు. ఎన్నికలలో సూపర్ సిక్స్ పథకాలని చెప్పి సంపద సృష్టిస్తామని ప్రచారం చేసి వాటిపై కనీసం నోరు కూడా మెదపడం లేదని అన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమవుతున్నాయని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతుల కోసం దీక్ష చేశామని, పెరిగిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ధర్నాలు చేశామని, ఇప్పుడు విద్యార్థుల కోసం చంద్రబాబు సర్కారుపై మరో నిరసన గళాన్ని విప్పేందుకు సిద్ధమైనట్లు చెప్పారు. ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన కింద ఇవ్వాల్సిన బకాయిలు తక్షణమే విడుదల చేయాలని అన్నారు. కళాశాల యాజమాన్యాలు విద్యార్థులకు సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నాయని తెలిపారు. పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడంతో విద్యార్థులు చదువు మధ్యలో ఆపేసి పనులకు వెళ్లే దుస్థితి వచ్చిందని, ప్రభుత్వం తక్షణమే తన వైఖరి మార్చుకొని విద్యార్థులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. తల్లికి వందనం కాదని, ఆ పథకం పిల్లలు తల్లులకు పంగనామం అన్నట్లుగా ఉందని దుయ్యబట్టారు. అధికారంలోకి రాగానే అందరికీ పదిహేను వేలు చొప్పున ఎందరు పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని ఆర్భాటంగా ప్రకటించి ఇప్పటి వరకు ఇవ్వకపోవడం ఏమిటని ప్రశ్నించారు. కళాశాల ఫీజు, హాస్టల్ మెస్ ఫీజులు చెల్లించలేక విద్యార్థులు సతమతమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే సక్రమంగా అమ్మఒడి అందేదని, ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన, విద్యా దీవెనలకు డబ్బులు నేరుగా తల్లుల ఖాతాలలో వేసేవారంటూ విద్యార్థులు వారి తల్లిదండ్రులు బాహటంగానే చెప్పుకుంటున్నారని అన్నారు. జగన్ పరిపాలనలో విద్యార్థుల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేశారని చెప్పారు. జగనన్న అమ్మఒడి, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన ద్వారా వందల కోట్ల రూపాయల విద్యార్థుల సంక్షేమం కోసం వ్యయం చేయడం జరిగిందని అన్నారు.